రాహుల్ గాంధీ గారు లీడర్ ఆఫ్ ఆపోజిషన్ అయిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారే చక్రం తిప్పి రాహుల్ గాంధీ గారిని లీడర్ ఆఫ్ ఆపోజిషన్ చేసిండ్రని వారు వారికి అనుకూలంగా ఉన్న కొన్ని మౌత్ పీసెస్ ఇవి చెప్పడం, ఇది చూస్తే ఆశ్చర్యం వేసింది. దానికంటే ముందు సడన్గా ఫోకస్ చేస్తే ఫాక్స్కాన్ కూడా మేమే తీసుకొని వచ్చినాము ప్రచారం మొదలుపెట్టారు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో భూమి పూజ చేసి కేటీఆర్ గారు ఫాలో అప్ చేసి ఫాక్స్కాన్ అనే సంస్థని ఇక్కడ కొంగర్ కలాన్లో ప్రారంభమయ్యే దిశగా మొత్తం మొదలు పెడితే ఫాక్స్కాన్ మేమే తీసుకొని వచ్చినాము అని ప్రచారం చేసుకుంటారు. ఈ రెండిట్లుంటే సీతారామ ప్రాజెక్ట్ దాన్ని మొత్తం అక్కడున్న ఆదివాసులతోని మాట్లాడి భూసేకరణ చేపట్టి అధికారులతోని, ఎక్స్పర్ట్స్తోని, ఇంజనీర్స్తోని కొన్ని సంవత్సరాలు కేసీఆర్ గారు దాని మీద మొత్తం ఎక్సర్సైజ్ చేసి ఫండ్స్ అలొకేషన్ చేసి దాన్ని నిర్మాణం చేపడితే ఇప్పుడు ఈ 6 నెలల్లో వచ్చిన ప్రభుత్వం ఇది కూడా వాళ్ళ ఖాతాలోనే వేసుకోవడం. ఒకవైపు ఫాక్స్కాన్, ఇంకోవైపు సీతారామ ప్రాజెక్ట్, ఇంకోవైపు రాహుల్ గాంధీ గారిని లీడర్ ఆఫ్ ఆపోజిషన్ చేసినామని చెప్పుకోవడం. నిన్న ఈ స్మార్ట్ సిటీస్, కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీస్ ఎక్స్టెన్షన్ చేపట్టాలని అన్ని రాష్ట్రాలకు రాస్తూ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇది కూడా రేవంత్ రెడ్డి గారే చేపించిర్రు అని వాళ్ళ కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం. ఇక ప్రధానంగా ఈ రెండు సబ్జెక్టులు ఆల్రెడీ పాలాభిషేకాలు మొదలు పెట్టుకున్నారు కంటోన్మెంటు మర్జర్ విషయంలో. రేవంత్ రెడ్డి గారే నరేంద్ర మోదీ గారిని ఒప్పించి కంటోన్మెంటు రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీలో మర్జ్ అయ్యే విషయంగా వాటిని విలీనం చేసే నిర్ణయం కూడా రేవంత్ రెడ్డి గారే తీసుకున్నారని. ఇది 4 జనవరి 2023 కేసీఆర్ గారి ప్రభుత్వంలో కంటోన్మెంట్ బోర్డు విలీనం కోసం వేసిన కమిటీలో 8 సభ్యులతోని చేసిన కమిటీలో అందులో గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎంఏయుడి శాఖ సెక్రటరీని, అంటే కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ శాఖకు సంబంధించిన కార్యదర్శిని కూడా ఈ కమిటీలో వేశారు. ఇందులో చాలా స్పష్టంగా ఉన్నది, 23 మే 2022లోనే అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కంటోన్మెంట్ బోర్డును రాష్ట్ర ప్రభుత్వంలో విలీనం చేయాలి అని సూత్రప్రాయంగా ఒప్పుకున్నట్టు కేంద్ర ప్రభుత్వానికి రాసించినట్టు ఈ లేఖలో ఉన్నది. కానీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెసు ఖాతాలకు వేసుకుంటున్నది, పాలాభిషేకాలు మొత్తం మేమే చేసుకుని వచ్చినాం. విచిత్రం ఏంటంటే దేశవ్యాప్తంగా తీసుకున్న నిర్ణయం అది. దేశవ్యాప్తంగా మొన్న 28 జూన్ నాడు కేంద్ర ప్రభుత్వం అన్ని కంటోన్మెంట్ బోర్డ్స్ను విలీనం చేయాలి అనేది వాళ్ళు తీసుకున్న ఆలోచన. దానికోసం రాష్ట్ర ప్రభుత్వాలను అడిగితే దానికోసం ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఇంతమంది రక్షణ శాఖ మంత్రులను కేటీఆర్ గారు వెళ్ళి కలిసి పర్సనల్గా మోదీ గారి ప్రభుత్వంలో సుష్మా స్వరాజ్, స్వర్గీయులు సుష్మా స్వరాజ్ గారి నుంచి మొదలు పెట్టుకుంటే స్వర్గీయులు మనోహర్ పారికర్ గారు, ఆ తర్వాత అరుణ్ జైట్లీ గారు, నిర్మలా సీతారామన్ గారిని కూడా కలిసి, రాజ్నాథ్ సింగ్ గారిని కూడా కలిసి ఎన్నోసార్లు మరి రక్షణ శాఖ భూములు విలీనం వీటన్నిటి విషయం మీద కూడా కేటీఆర్ గారు దశాబ్ది మొత్తం కూడా పోరాటం చేసి ఆ తర్వాత ఆ కమిటీలో కూడా భాగస్వాములు అయ్యి ఈ విలీనం కోసం కమిటీలో మొత్తం ఆ మ్యాప్ కానివ్వండి, ఏ ఏ భూములు ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి చెందినవి, అందులో పేదవాళ్లకు రావాల్సినవి. మరి రేవంత్ రెడ్డి గారి పాత్ర ఏంటిది? రేవంత్ రెడ్డి గారి పాత్ర ఈ డాక్యుమెంట్తో తెలుస్తున్నది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో రక్షణ శాఖ భూములు సామాన్యుల కోసము స్పెషల్ కంటోన్మెంట్ బోర్డు ఒక సమావేశం పెట్టి తీర్మానం తీసుకున్నది ఆ రక్షణ శాఖ భూముల కోసం. అప్పుడు రేవంత్ రెడ్డి గారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ 11 ఆగస్ట్ 2023న ఈ ప్రత్యేక సమావేశంలో తీసుకున్న తీర్మానంలో రేవంత్ రెడ్డి గారు హాజరు కాలేదు అనేసి మినిట్స్ ఆఫ్ the meeting చాలా స్పష్టంగా చెప్తున్నది. ఫస్ట్ బ్రిగేడియర్ సోమశంకర్ గారు president of cantonment board, number 2 cantonment board CEO, number 3 cantonment board nominated సభ్యుడు, ఆ తర్వాత 4, ఎందుకంటే అప్పుడు ఎమ్మెల్యే సాయన్న గారు లేరు కాబట్టి స్పెషల్ ఇన్వైటీగా member of parliament Revanth Reddy గారు దీనికి వారిని ఆహ్వానిస్తే honourable member of parliament has not attended the meeting, చాలా స్పష్టంగా మినిట్స్ ఆఫ్ the మీటింగ్లో ఉన్నది. ఇది రేవంత్ రెడ్డి గారి పాత్ర. అంత స్పెషల్ బోర్డ్ మీటింగ్, దీని పేరే true extract of the special board meeting of cantonment, రక్షణ శాఖ భూముల విషయం మీద మొత్తం ఇయర్ మార్కింగ్ చేసి ఎన్ని భూములు ఉన్నాయి, ఎంత రాష్ట్ర ప్రభుత్వానికి కేటాయించాలి అనే స్పెషల్ తీర్మానం దాంట్లో రేవంత్ రెడ్డి గారు అసలు పాల్గొనకపోతే ఇప్పుడు పాలాభిషేకాలు చేసుకుంటే ఏం లాభం, క్రెడిట్లు కొడితే ఏం లాభం?
పిసిసి హోదాలోనే కదా వారు ముఖ్యమంత్రి కాకముందు ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. పాపం ఇప్పుడు గాంధీ హాస్పిటల్లో చూస్తున్నాం, మోతీలాల్ నాయక్ అని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు నిరాహార దీక్ష చేస్తూ పిసిసి ప్రెసిడెంట్గా ఎన్నెన్ని హామీలు ఇచ్చిండో. పిసిసి పెద్ద క్రెడిట్ చోర్, రేవంత్ రెడ్డి గారు పెద్ద క్రెడిట్ చోర్, పిసిసి తగ్గట్టు నిలబెట్టుకున్నారు. ఫాక్స్కాన్ మేమే చేసినామని చెప్పబట్టే, కంటోన్మెంట్ విలీనం మేమే చేసినామని చెప్పుకుంటూనే, సీతారామ ప్రాజెక్ట్ మేమే, రాహుల్ గాంధీని లీడర్ ఆఫ్ ఆపోజిషన్ నేనే, 30,000 ఉద్యోగాలు నేనే అని చెప్పుకుంటున్నాడు. ఇలా తిరగబడుతున్నారు నిరుద్యోగ యువత. కాంగ్రెస్ వాళ్ళు దొడ్డిదారిన పోయిన పరిస్థితి, గుండాలను పెట్టుకొని బౌన్సర్లను పెట్టుకొని గాంధీ హాస్పిటల్కి పోతున్న పరిస్థితి. ఏమడుగుతున్నారు మోతీలాల్ నాయక్ అనే సోదరుడు అక్కడ గాంధీ హాస్పిటల్లో అందరు నిరుద్యోగ యువత ఏమడుగుతున్నారు? పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నువ్వు ఇచ్చిన హామీలు ఏమైనాయి? మీ నాయకుడు ఏఐసిసి నాయకుడు, మీ ఇవాళ leader of opposition Rahul Gandhi గారు ఎంపీ అశోక్ నగర్కి వచ్చి ఈ హామీ ఇచ్చిండు, దీన్ని నిలబెట్టుకోండి అని వాళ్ళు అడుగుతున్నారు. ఇగోండి,
Our first step is going to be helping the students with government.
First year of our government we will fill 2 lakh jobs, 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని అశోక్ నగర్కి వెళ్ళి రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చారు. ఏమైంది? వాళ్ళ 7 నెలలు పూర్తయినాయి, ఇంకొక 5 నెలలు ఈ ప్రభుత్వానికి సమయం ఉన్నది సంవత్సరం అయిపోవడానికి వాళ్ళు ఇచ్చిన హామీలకు. ఇవాళ వాళ్ళు వాళ్ళ హామీలను అడుగుతుంటే 1:100 అని మీరు చెప్పిండ్రు గ్రూప్ 1లో. మీరు వాళ్ళకు ఓట్లు అడిగినప్పుడు మేము 1:100 చేస్తాము గ్రూప్ 1లో అని మీరు మాట్లాడినప్పుడు ఇవాళ నిలబెట్టుకోండి. నమ్మిన యువత మిమ్మల్ని నమ్మి మీకోసం ప్రచారం చేసి పాదయాత్రలు చేసి అప్పటి కేసీఆర్ గారి ప్రభుత్వం మీద వాళ్ళు పోరాటం చేసి నోటిఫికేషన్లు ఇచ్చింది మేము, 30,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చింది మేము. ఎక్సైజ్ కానిస్టేబుల్స్కి మీరు ఇచ్చిర్రా? లేదు స్టాఫ్ నర్సులకు మీరు ఇచ్చిర్రా? 30,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామినేషన్ పెట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత నువ్వు ఎల్బీ స్టేడియంలో ఫోటోలు దిగి ప్రచారం చేసుకోబడుతీవి, క్రెడిట్ కొట్టబడుతీవి, క్రెడిట్ చోర్. ఇవాళ ఆ యువత మీ మాట నిలబెట్టుకోండి. గ్రూప్ 2 పోస్టులు పెంచుతా అని హామీ ఇచ్చారు కదా. మెగా డిఎస్సి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 70,000 ఖాళీలు ఉన్నాయని చెప్పారు. మీడియా ముఖంగా 70,000 టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, భర్తీ చేపడతాము అని చెప్పారు. చేపట్టండి. ఇవాళ ఏమైంది మీ మెగా డిఎస్సి? ఏమైంది మీ జాబ్ క్యాలెండర్? ఇవాళ దానికోసం అడుగుతున్న యువత మీద మీరు పోలీస్ని పెట్టి అక్కడ హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్న యువత మీద దాడులు చేస్తూ, అరెస్టులు చేస్తూ వాళ్ళని వాళ్ళ బొల్లారం పోలీస్ స్టేషన్ల కొందరిని, ఇతర పోలీస్ స్టేషన్ల దగ్గర కొందరిని, బౌన్సర్లను, గుండాలను తీసుకుపోయి నిన్న కాంగ్రెస్ ఎమ్మెల్సీ వాళ్ళ కాంగ్రెస్ బృందం అక్కడున్న యువత మీద దాడులు చేసుడు, వాళ్ళని బెదిరించుడు. మోతీలాల్ నాయక్ అనే విద్యార్థి నాయకునికి ఏదన్నా జరిగితే దాని బాధ్యత ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానిదే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానిదే. మీరు ఇచ్చిన హామీలనే వాళ్ళు ఇవాళ గుర్తు చేస్తున్నారు. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలి అని వారు డిమాండ్ చేస్తున్నారు. ఆ ఇచ్చింది హామీ మీరు కాదా? 1:100 గ్రూప్ 1 పోస్టులది మీరు పెంచుతా, మీరు చేస్తాము ఆ రేషియో ప్రకారంగా అని చెప్పారు, అది మీ హామీ కాదా? మెగా డిఎస్సి పోస్టులు పెంచుతామని చెప్పారు, అది మీ హామీ కాదా? ఇవాళ హామీలను ఎట్లా మర్చిపోయారు మీరు? 2 లక్షల ఉద్యోగాలు ఒకటే సంవత్సరంలో భర్తీ చేస్తాము అని చెప్పారు. 2000 ఉద్యోగాలు కూడా మీరు ఇప్పటి వరకు భర్తీ చేయలేదు. చేసిన 30,000 కూడా అది కేసీఆర్ గారి ప్రభుత్వానియే. ఇది నిలదీస్తున్న యువతకు ఇవాళ మీరు చెప్పుకునే పరిస్థితి లేరు. మొన్నటి వరకు అంతా ఢిల్లీ దేనికోసం? మీ క్యాబినెట్ విస్తరణ కోసం, అలిగిన ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి, ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి. ఇవాళనన్నా కనీసం ఏదైనా మాట్లాడతారు కావచ్చు అని అనుకుంటే గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళింది కూడా మళ్ళా మీ క్యాబినెట్ విస్తరణ వీటి కోసమే. రేవంత్ రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నాం, పాలన అంటే పట్టదా మీకు? ఇవాళ యువత ఎక్కడనో దూరం కూడా కాదు, గాంధీ ఆసుపత్రిలో ఇవాళ ఎట్లాంటి పరిస్థితి ఉన్నది, అక్కడ మొత్తం పోలీస్ని అక్కడ పెట్టేసి గేట్ దగ్గర వారి కుటుంబ సభ్యులను, మోతీలాల్ నాయక్ కుటుంబ సభ్యులను కానివ్వండి, విద్యార్థులను కానివ్వండి, విద్యార్థి విద్యార్థినిలు వాళ్ళు లోపలికి అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళని అరెస్ట్ చేస్తున్న పరిస్థితి. గిదా నువ్వు చెప్పుకున్న ప్రజాపాలన. ఈ అన్ని అంశాలు కూడా ఇవాళ పిసిసి పెద్ద క్రెడిట్ చోర్, ఆయన చేసింది ఏమీ లేదు, అబద్ధాలు చెప్పి ఓట్లు తెచ్చుకొని ఇవాళ ముఖ్యమంత్రి అయిండు. కానీ ఆ పనితీరు తెలుస్తున్నది. ఫాక్స్కాన్ నుంచి మొదలు పెట్టుకుంటే గ్రూప్ 1 1:100 కానివ్వండి, ఈ కంటోన్మెంట్ విలీనం నుంచి మొదలు పెట్టుకుంటే గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచడం విషయం మీద కానివ్వండి, ఈ అన్ని అంశాల్లో కూడా కేవలం పచ్చి అబద్ధాలు, హామీలు, క్రెడిట్లు. మీ పాత్ర ఏమీ లేదు, శూన్యం.
ఇప్పటికైనా పని మొదలు పెట్టండి. మీ గ్యారంటీలు గాలికి పోయినాయి, స్కామ్లు ముందుకొచ్చినాయి, గ్యారంటీలు వెనక్కి పోయినాయి. 2500 రూపాయలు మహిళకు లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగాలు ఇవ్వట్లేదు. 7 నెలలు పూర్తి, 5 నెలల తర్వాత సంవత్సరం కంప్లీట్. రాహుల్ గాంధీ గారు దీని మీద సమాధానం చెప్పాలి. రాహుల్ గాంధీ గారు ఇక్కడికి వచ్చి ప్రచారం చేసినప్పుడు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం అన్నప్పుడు ఇవాళ ఎందుకు రాహుల్ గాంధీ గారు మౌనంగా ఉన్నారు? ఎందుకు రేవంత్ రెడ్డి గారు మౌనంగా ఉన్నారు? ఎందుకు మోతీలాల్ నాయక్కి సపోర్ట్గా మాట్లాడరు? ఇంకో 5-6 రోజుల్లో ఎగ్జామినేషన్ ఉన్నది. పాపం అందరూ అక్కడ పోరాటం చేస్తున్నారు. వాళ్ళు విద్యార్థులందరూ కూడా వాళ్ళ ఫోకస్ స్టడీస్ మీద లేదు. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది వాళ్లకు. మీ డిసిషన్ చెప్పండి. తాత్సారం చేస్తున్నారు మీరు. అకాడమిక్ అట్మాస్ఫియర్ లేకుండా చేసారు మీరు గ్రూప్ 2, గ్రూప్ 3 ఆస్పిరెంట్స్కి. ఎక్కడికక్కడ జిల్లాల్లో ధర్నాలు జరుగుతున్నాయి, నిరసనలు తెలుపుతున్నారు. వాళ్ళని మీరు పోలీస్ స్టేషన్ పికప్ చేస్తున్నారు, హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నప్పుడు వాళ్ళు ఎట్లా ఎగ్జామ్ రాస్తారు? వాళ్ళ డిమాండ్ మీరు పోస్టులు పెంచుతా అని మీరే చెప్పారు కదా. ఇన్ని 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 ఫిగర్లు చెప్పారు మీరు. 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పినప్పుడు మరి ఎక్కడ క్రెడిట్లు కాదు ముఖ్యం రేవంత్ రెడ్డి గారు. మీరేవైతే హామీలు ఇచ్చి, మీరేదైతే ప్రచారం చేసి, మీరేదైతే మేనిఫెస్టోలు గ్యారంటీ అని మేనిఫెస్టోలు చూపెట్టి ఓట్లు తెచ్చుకున్నారో ఆ యువత కోసం నిలబడి వాళ్ళ ప్రాణాలను కాపాడండి. మోతీలాల్ నాయక్ ప్రాణాన్ని కాపాడండి. యువత భరోసాన్ని నింపండి. క్రెడిట్లు తర్వాత, పాలాభిషేకాల తర్వాత, ఫస్ట్ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోండి. Thank you.